నర్సక్క ఉన్నావా? నర్సక్క ఉన్నావా? నీ కోడలు ఉన్నదా? నీ కోడలు ప్రెగ్నెంట్ ఉన్నదా? ఎన్ని నెలలు, ఎప్పుడు నీళ్ళు పోసుకున్నది? ఇవన్నీ అడగనికే టింగురంగా అంటూ ఉక్కుంటూ వస్తది. ఏమైందక్క పిలిస్తే వలకవు అట్లా? ఆ ఏమని చెల్లా గిట్లొచ్చినావు పొద్దుగా లేవంగానే? ఇక తొమ్మిదిన్నర అవుతుంది కదక్క, డ్యూటీ చేసుకోవాలి కదా మరి. కోడలు ఉన్నదా మౌనిక ఇంట్లోనే? ఆ ఉన్నది, వంట చేస్తున్నదేమో, చెప్పు ఏమో. ఈ నెల నెల తప్పిందా ఏమి మరి? ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస్తలేదా అని ఇంటికి వచ్చిన అక్క. మరి ఒకసారి పిలుస్తావా, మాట్లాడతా? ఏ నెల తప్పలేదు, పెళ్ళయి నాలుగేళ్ళు అవుతుంది కానీ నెల తప్పుడే లేదు. ఇక దాన్ని ఏం అడుగుతావు, నేను చెప్పినా కదా రాసుకొని పో. ఒక్కసారి ఆమెనే పిలిస్తే మాట్లాడిపోతుంటివి కదా నర్సక్క. ఆ నాకంటే ఎక్కుందా నా కోడలు, నేను చెప్పింది జవదాటది. ఆ నెల తప్పలేదు, సంవత్సరం తప్పలేదు కానీ రాసుకొని పో, ఏం రాసుకుంటావు? ఇది గయ్యాలి అత్త, కోడల్ని బయటకు రానియది, నెల తప్పిందా అని అడిగితే చెప్పనియది. ఇక ఆశా వర్కర్ల బతుకు గిట్లనే ఉంటది. ఇళ్ళ పోతే విలువియ్యరు మన్నియ్యరు. కొన్ని ఇళ్ళల్లో అయితే ఏమవ్వా ఎప్పుడు వచ్చినావు, తిన్నవా, కూసో అని అడిగేటోళ్ళే లేరు. ఇక ఎప్పటికొస్తది, ఏదో ఒకటి అడుగుతది, ఏదో ఒకటి రాసుకోపోతుంది, ఆ ఫోటోలకు ఫోజులు ఇస్తది, ఎన్నెన్ని జీతాలు వస్తున్నాయో అనుకుంటారు. మా దగ్గరనేమో ఏ టార్గెట్ కాలేదు, కడుపుతోనున్నోళ్ళు దొరకలేరా నీకు, నువ్వు తిరుగుతలేవా అనేమో మా ఊళ్ళ నుంచేమో బాధ. ఇక ఈమెనేమో ఎప్పుడు వచ్చినా కూడా ఇట్లనే గులుక్కుంటా కోడల్ని బయటకు రానియది, చెప్పనియది. ఇక చిన్న చిత్రాంగి కాదు, చిన్న గయ్యాలత్త కాదు, దీనాసుంటిగా అసలు ఏడలేదు. ఒక్క ఏంసి దొరికిందంటే అది రిజిస్ట్రేషన్ చేపించి, టెస్టులు చేపించి, చెకప్లు చేపించి, టాబ్లెట్లు అన్ని ఇస్తూ ప్రతి నెల నెలకు వారానికి ఒకసారి ఇంటికి విజిట్ చేసి మళ్ళా మూడు నెలలకు, నాలుగు నెలలకు, ఐదు నెలలకు చూపిస్తూ చూపిస్తూ ఇక ఫోర్త్ విజిట్, ఇక థర్డ్ విజిట్ అనుకుంటా వాళ్ళెంబడే తిరగాలి. తిరిగిన తర్వాత డెలివరీకి ఏ రాత్రి నొప్పులు వచ్చినా కూడా ఇక పక్కకెంచి లేచి ఉరకాలి. ఇక ఇక నా మొగుడు అంటాడు, ఈ రాత్రి నొప్పులు వస్తే ఈ రాత్రి పోతావే నువ్వు, ఏం చేసే మీద లేని ఉద్యోగం చేస్తున్నావే నువ్వు అంటాడు నా మొగుడు అంటాడు. ఏం చేయాలమ్మా, నాకున్న బాధ ఎవ్వరికి లేదు, కనీసం ఇట్లా చేస్తున్న సంతృప్తి అయినా ఉందా అంటే జీతాలేమో ఎక్కువ లేవు. ఇక గదే తొమ్మిది వేల జీతం వస్తుంది, ఏ రాత్రి అయినా సరే నిద్రకించి పడి వెళ్ళాలి. ఆ ఏవో రాత్రిలా ఏమన్నా యాక్సిడెంట్ అయి పడ్డా కూడా ఓడి దిక్కుండడు, కాలు ఇరిగిపోయినా ఎవరు దిక్కుండడు. మాకు మా బతుకులు గిట్లున్నాయి అబ్బా, ఎవరు చెప్పినా అర్థం చేసుకునేటట్టు లేరు కదా. ఇక ఇళ్ళ పంట వస్తే గిట్ల విలువ ఇయ్యరు, ఎంతగానో జీతం వస్తుందో రోజు ఇంటికి వస్తుందా అంటాని ఆడిపోసుకుంటారు. ఏం చేయాలి, ఓడికి చెప్పుకున్నా కూడా మా బాధలు తెల్లారనివి పొద్దుమొక్కనివి. నెలకే నెల తప్పుతాది, ప్రతి నెల వచ్చి అడుగుతూనే ఉంటది. ఇక నెల అయిందా నీ కోడలు, నెల అయిందా అంటనే ఉంటది. అదేమో నాలుగేళ్ళ నీళ్ళు పోసుకుంటలేదు, పాలు పోసుకుంటలేదు, ఇదేమో అడుగుతూనే ఉంటది. ఎందాక చెప్పాలి, నాకు కూడా యాసకు రాదా, ఏమన్నా అనుకోని ఆ అనుకుంటే అనుకోని. వారానికోసారి నెలకోసారి వచ్చి అడుగుతూనే ఉంటారు. గవర్నమెంట్ నుంచి మాకేమన్నా ఇస్తున్నారు, మాకేమన్నా పథకాలు ఇచ్చినారు.
ఏమైంది? గవర్నమెంట్ నుంచి ఏమైనా పథకాలు ఇచ్చినారా అని అది ఇది అని గులుగుతున్నావు, ఏమైంది నర్సి?
అదేనయ్యా ఆశా వర్కరు ఇంటికొచ్చి ఊకే అడుగుతది, మీ కోడలు ప్రెగ్నెంట్ ఉందా, మీ కోడలు పెళ్ళయి ఇన్ని రోజులైంది, అన్ని రోజులైంది, ప్రెగ్నెంట్ ఉందా లేదా, నెల నెలకు వస్తుంది, ప్రెగ్నెంట్ నెలకే ఉంటాదయ్యా, నాకు అర్థం కాదు, ఊకే ఎంతమంది ఉన్నారు ఇంట్లో అది ఇదని అడుగుతది.
పిల్లలు ఎవరైనా ఉన్నారా, ఓ అదే ఇస్తా అది ఇస్తా ఇది ఇస్తా అంట అని ఊకే వస్తుంది. ఎంతగానో జీతం ఇస్తున్నారో ఏమో మరి.
ఆశా వర్కరు ఊళ్ళో ఉండి మన బాగోగులు అన్ని చూస్తది. ఎందుకు అట్లా కోపంగా మాట్లాడతావు? ఇంటికి వచ్చినప్పుడు నాలుగు ముచ్చట్లు మంచిగా మాట్లాడి, ఇంట్లో కోడలు ఉంటే కోడలతో మాట్లాడిపించి మంచి చెడ్డలు అరుచుకోవాలి. ఇంత తలనొప్పి వచ్చిందంటే టాబ్లెట్లు ఇస్తుంది, ఎవరికైనా జ్వరం వచ్చిందంటే జ్వరం టాబ్లెట్లు ఇస్తుంది. ఆ ఓఆర్ఎస్ వంచింది మొన్నటి దాకా. ఇంటి ముంగట ఏమన్నా పుండ్లు పెడితే అవి ఇట్లా పురుగులు అయితే ఆ నీళ్లు చల్లేయమని చెప్పి దగ్గర ఉండి నీళ్లు చల్లేపించి, ఆ దోమల వల్ల మలేరియా డెంగ్యూ జ్వరాలు వస్తాయని చెప్పేసి అన్ని జాగ్రత్తలు చెప్తుంది. మళ్ళీ ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళని అందరినీ తీసుకుపోయి హాస్పిటల్లో చెకప్ చేపించి డెలివరీ చేపించి పిల్లలకు పుట్టిన నుంచి పదహారు ఏళ్ల దాకా ఇంజక్షన్లు తీపిచ్చి వాళ్ళ ఆరోగ్యం కూడా కాపాడుతుంది. ఆ నువ్వేందే గట్ల తిడుతున్నావు? ఎంత మంచి మనిషిని అట్లా తిడతారా? ఏ రాత్రి అంటే ఆ రాత్రి మొన్న పక్కింట్లో పాతమ్ముళ్ళ కోడలు డెలివరీకి పెయిన్స్ వస్తే ఆమె ఓ రాత్రి ఫోన్ చేస్తే పదకొండు గంటలకు వచ్చి అంబులెన్స్ కు ఫోన్ చేసి ఎంబడి ఉండి హాస్పిటల్ దొరకపోయి డెలివరీ చేయించుకొని ఇంటికి దొరుకుని వచ్చింది. మళ్ళీ డెలివరీ అయినాక అన్ని ఇంజక్షన్లు తీపిచ్చి ఆ వాళ్ళను తక్కువ అంచనా వేస్తున్నావు. వాళ్ళు మస్తు పని చేస్తున్నారు, చిన్న స్థాయి అని అందరూ చిన్న చూపు చూస్తున్నారు, కానీ ఇన్ని పనులు చేస్తున్నారు వాళ్ళకి తక్కువ జీతం ఉన్నా కూడా. నువ్వు అట్లా మాట్లాడదు. ఇంటికి వచ్చినప్పుడు ఇన్ని మనుషులు ఇచ్చి చాయ్ తాగుతావా అని కూర్చోబెట్టి అన్ని ఏం అడిగితే అవి చెప్పేసి అదే రాసుకొని పోతారు. కానీ ఎట్లా మాట్లాడినా మన నోరే. అట్లెందుకు మాట్లాడతావు నువ్వు? గయ్యాలి అవుతావే.
అవునయ్యా, నువ్వు చెప్పంగానే అవన్నీ గుర్తొచ్చినాయి. మొన్న హౌజుల పురుగులైతే ఇవి చల్లేయాలి నర్సక్క, బ్లీచింగ్ పౌడర్ వేసి మంచిగా నీట్ గా కడుక్కోవాలని చెప్పిందయ్యా. వర్షాలు పడుతున్నాయి, జాగ్రత్తగా ఉండుండి, జ్వరాలు వస్తాయి, ఏమైనా చలి జ్వరం వస్తే వెంటనే టెస్టులు చేయించుకోండి అని చెప్పిందయ్యా. ప్రెగ్నెంట్ ఉందా ప్రెగ్నెంట్ ఉందా అని ఊకొచ్చి అడుగుతుందని చిరాకు వచ్చింది. కానీ ఆశా వర్కరు చూస్తుంటే ఇవన్నీ ఆలోచిస్తుంటే మస్తు పని చేస్తుందయ్యా నిజంగా. రోజు ఇంటికి వచ్చి అడుగుతుంటే నాకు చిరాకు అనిపించి అట్లా మాట్లాడినా గానీ ఆమె మీద నాకేం కోపం లేదయ్యా. ఏ రాత్రి అంటే ఆ రాత్రి వచ్చి ఆ డెలివరీ కేసులను దొరకపోతుంది, డెలివరీ చేపిస్తుంది, పిల్లలకు అన్ని టీకాలు ఇప్పిస్తుంది, పిల్లలకు జ్వరం వచ్చిందంటే టాబ్లెట్లు ఓఆర్ఎస్ ఇస్తుంది, అన్ని రకాల పనులు చేస్తుందయ్యా. కరోనా టైంలో కూడా ఎంతగానో తాపత్రయపడ్డారు అందరి ప్రాణాల కోసము, దగ్గరుండి టీకాలు తీపిచ్చింది మనకందరికి. నిజంగానయ్యా అవన్నీ అది చేసుకుంటే వాళ్ళు చేసే పని చాలా ఉంది, జీతాలు అయితే తక్కువ ఉన్నాయి. ఆమెకు నేను సారీ చెప్తానయ్యా, నిజంగా నేను ఇవన్నీ ఆలోచించలేకపోయినయ్యా.
ఎవరిని పడితే వాళ్ళను వెనక ముందు చూడకుండా అట్లా మాట్లాడద్దే. నువ్వు మాట్లాడినావు తర్వాత ఆమె బయటకు పోయి నలుగురుతోనంటే పలానా ఆమె గయ్యాలి అన్నట్టు తెలిసిపోతుంది. ఆ కోడల మీద అరిచినట్టు బయటల మీద అరిస్తే ఊరుకుంటారా నర్సి? ఆ ఆమె సర్పంచ్ కూడా మెచ్చుకుంటాడు ఆమె పనికి, చాలా మంచిగా చేస్తుంది అని చెప్పి. ఆ నువ్వు ఏం అనకపోయినా సరే ఆమె ఏం అడిగిందో దానికి సమాధానం చెప్తే చాలు. ఇప్పటి నుంచి అట్లా ఉండకు నువ్వు. ఆమె వస్తే మంచిగా సమాధానం ఇచ్చి మాట్లాడు. ఆశా వర్కర్ వచ్చినా అంగన్వాడీ టీచర్ వచ్చినా మంచిగా మాట్లాడి నాలుగు మాటలు చెప్తే చాలు. వాళ్ళు వాళ్ళకి వచ్చే బెనిఫిట్స్ ఏమేమి ఉంటాయో అన్ని వాళ్ళు చెప్తారు మనకు.
సరేనయ్యా, ఇప్పటి నుంచి అనయ్యగా ఆమె ఏమన్నా అడగంగానే చెప్తానయ్యా. నిజంగా ఫ్రెండ్స్, నేను పొరపాటు చేసిన ఆమెను అట్లా అని బాధపడి ఉండొచ్చు. ప్రతి ఒక్క విలేజ్ లో ప్రతి ఒక్క మనిషి ఆలోచించండి, మనస్ఫూర్తిగా ఆలోచించండి. వాళ్ళు ప్రెగ్నెన్సీ ఉన్నప్పటి నుంచి డెలివరీ అయ్యేదాకా టీకాలు ఇప్పించే విషయం గానీ, ఇంట్లో ఎవరికైనా జ్వరం వస్తే గానీ, ఎవరికి షుగర్ ఉన్నా బీపీ ఉన్నా ప్రతి ఒక్కరికి రాసుకొని వాళ్ళ టాబ్లెట్లు ఇవ్వడం, అన్ని రకాల పనులు వాళ్ళు చేస్తారు.
ప్రెగ్నెన్సీ ఉన్న విషయమే కాదు, వేరే ఏదైనా దగ్గరుండి నేనున్నా కదా చూపిస్తారా అని హాస్పిటల్కి తొలకపోయి కూడా చూపిస్తారు. పాపం మనల్ని మాత్రం తక్కువ అంచనా వేయకండి, చిన్న చూపు చూడకండి. మీ విలేజ్ లో ప్రతి ఒక్క ఆశా వర్కర్ని కొంచెం గౌరవించి మాట్లాడండి. ఇంటికి ఎవరైనా వచ్చి సర్వే గురించి వస్తే వాళ్ళను మంచిగా పలకరించి కూర్చోబెట్టి వాళ్ళు అడిగే డీటెయిల్స్ అన్ని చెప్పండి. మన మంచి కోసమే వాళ్ళు, మంచి ఆరోగ్యం కోసము, తల్లి పిల్ల రక్షణ కోసము, మాతృమరణాలు తగ్గించడం కోసమే వాళ్ళు చాలా పనులు చేస్తున్నారు. అప్పటికంటే ఇప్పుడు మాతృమరణాలు అస్సలు అవ్వట్లేదు. ఒకప్పుడు ఎన్నో అయ్యాయి, ప్రతి ఒక్కరికి తెలుసు. ఇప్పుడు తల్లి బిడ్డ క్షేమంగా ఉంటున్నారంటే మెయిన్ ఆశా వర్కరే అని గుర్తుంచుకోండి దోస్తులు.
వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఆశా వర్కర్ అయితే వాళ్ళు మంచి కామెంట్ చేయండి. మీ అభిప్రాయాలను, వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి దోస్తులు. ఇంకా ఇంకా మీరు ఏమైనా వీడియోలు అడిగినా కూడా మేము చేస్తాము స్టోరీస్. మీ అభిప్రాయాలను, మీ విలువైన మాటలను కామెంట్ ద్వారా తెలపండి.